Sorry ass D J.
Hi అండి, మేము బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీరు ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. అదేవిధంగా ముందు నుండి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తూ వస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ అయితే దండాలు దండాలు దండాలు, పెద్ద పెద్ద దండాలు. మనకి ఇండియాలో అయితే ఏమంటారు, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు కదా. అమెరికాలో అయితే కొంచెం చేంజ్ చేయొచ్చేమో అనిపిస్తుంది నాకు, ఇల్లు కట్టి చూడు దేవుని రూమ్ సెట్ చేసి చూడు అని. <laughs> ఎందుకంటే ఇక్కడ దేవుని రూమ్ సెట్ చేయడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్ అండి. ఇండియాలో మనకి ఎట్లుంటుంది, అది స్వంత ఇల్లైనా లేదా అపార్ట్మెంట్ అయినా ఆఖరికి రెంట్ హౌస్ అయినా సరే మనకు దేవుని కోసం ఒక స్పెషల్ గదో లేదా కనీసం ఒక షెల్ఫో అలా ఉంటుంది కదా. ఇక్కడ అంటే అసలు దేవుని రూమ్ కాన్సెప్టే ఉండదండి. మనం దేవుణ్ణి పెట్టుకోవాలంటే స్టడీ రూమ్లోనో లేదంటే కిడ్స్ బెడ్రూమ్, అది ఎక్కువ ఈస్ట్ సైడ్ ఉంటుంది కదా, సో ఆ మూలకైనా అట్లా ఏదో ఒక చోట మనము ఒక మూలకు దేవుణ్ణి పెట్టుకోవడం. మేమైతే స్టడీ రూమ్లో ఈస్ట్ సైడ్ ఇట్లా దేవుణ్ణి పెట్టుకున్నాం. మేము ఇల్లు తీసుకొని టూ ఇయర్స్ అవుతుందండి. ఇన్ని రోజులుగా దేవుణ్ణి అయితే ఇలాగా ఓపెన్గానే, షెల్ఫ్ ఏం లేదు, ఇట్లా బయటనే పెట్టేశాము. లేట్ ఎందుకైందంటే ఇండియా నుండి పూజా మందిరం తెప్పేయడానికి ప్రయత్నం చేసినాం కానీ చాలా ఎక్కువ రేటు ఉండేసరికి ఇంకా తెప్పేయలేదు.
Okay, look.
This one is broken.
Okay, look. We're opening it. Just say opening.
Opening, can say opening.
Opening. Opening. Ah.
ఏం ఓపెన్ చేస్తున్నాం?
Pooja Mandir. Say ఇలా మంచిగా పూజా మందిర్.
Okay, we open now.
Open.
Oh, wait, it can't.
You want to say? Finally మా ఇద్దరికి నచ్చిన కబ్బోర్డ్ ఒకటి దొరికిందండి. దీన్నే ఇంకా మేము దేవుని షెల్ఫ్గా వాడేసుకోవాలనుకుంటున్నాము. ఇది యాక్చువల్గా సైడ్ బోర్డ్ అండి, ఇది ఇండియన్ స్టైల్ కాదు, ఇక్కడ తీసుకున్నదే.
కాకపోతే ఏంటంటే దీని కలర్ వల్ల దీన్ని మేము ఇంకా దేవుని షెల్ఫ్గా వాడాలని డిసైడ్ అయిపోయాము. మంచి గోల్డెన్ కలర్ అండి. చూసినప్పుడే ఇంకా ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది దేవుని షెల్ఫ్కి అని చెప్పేసి. అది కాకుండా ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, మాకు అందుబాటు ధరలో దొరికింది. చాలా సైట్స్లో వెతికినాం కానీ five hundred dollars six hundred dollars అట్లుండే. ఇదేంటంటే మాకు త్రీ హండ్రెడ్ బిలోలోనే వచ్చేసిందండి. So we are more than happy అన్నమాట, కలర్ వల్ల కానీ కాస్ట్ వల్ల కానీ. సో వెంటనే ఆర్డర్ పెట్టేసినాం. ఈ సైడ్ బోర్డ్ వచ్చేసి ఇక్కడ ఫేమస్ ఫర్నిచర్ వెబ్సైట్ హెర్నెస్ట్ అని దాంట్లో ఆర్డర్ పెట్టినాము. ఇది మామూలు కాదు, ఇక హెర్నెస్ట్లో ఏది చూసినా మనకు డిజైనర్ పీస్ లగ్జరీ ఐటెం లెక్కనే ఉంటుంది. అసలు ఏది చూడ మామూలుగా కనబడది. ఇలా దాంట్లో ఫర్నిచర్ ఫర్నిచర్ లెక్క ఉండదండి, అదేదో షోకేస్ ఐటమ్ లేదా డెకరేటివ్ పీస్ లెక్క ఉంటుంది. కాసేపు ఉండండి, ఈ కబ్బోర్డ్ సెట్ చేసినాక మీకే అర్థమవుతుంది కదా. ఇన్ కేస్ మీ ఇంటిని కూడా మరింత అందంగా మార్చుకోవాలనుకుంటే హెర్నెస్ట్లో షాపింగ్ చేయాల్సిందే అండి. చేస్తే మాత్రం కాస్త బిల్లు తగ్గించుకోవాలంటే ఎస్డబ్ల్యూఏటిహెచ్ఐ అన్న కూపన్ కోడ్ వాడాల్సిందే. ఎందుకంటే ఈ కూపన్ కోడ్ వాడితే మీరు సైట్లో ఏది కొన్నా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అన్నమాట. Don't miss it. దీనికి కింద మనకు ఒక స్టాండ్ లాగా ఇచ్చారండి, ఇదిగో ఇక్కడ చూసారు కదా. సో దానిపై నుంచి ఇంకా మనం కబ్బోర్డ్ ఫిక్స్ చేయాలన్నమాట. కింద స్టాండ్ మట్టికి యాజ్ it is వచ్చేసిందండి, దానికి మనం ఏం చేసే పని లేదు. కానీ ఇంకా ఆ తర్వాత అంతా ఇండిపెండెంట్ పీసెస్ లాగా ఇచ్చిండ్రు, అవన్నీ మనం ఫిక్స్ చేసుకోవాలి. ఇవి హ్యాండిల్స్ అండి, భలే ఉన్నాయి కదా. ఇంకా దేవుని షెల్ఫ్ అనుకున్నప్పుడు ఎవరి రిక్వైర్మెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదండి. సో నాకు ఎట్లుండేదంటే బాగా పెద్దగా ఉండొద్దు, బాగా చిన్నగా ఉండొద్దండి, డీసెంట్ సైజ్ ఎనఫ్. అంటే ఒక షెల్ఫ్లో దేవుళ్ళన్నీ పట్టాలి, ఇంకో కింద ఇంకొక చిన్న స్టోరేజ్కు ఇంకో షెల్ఫ్ అంటూ ఉండాలి. సో నా రిక్వైర్మెంట్ అదండి. దానికి తగ్గట్టుగానే ఈ షెల్ఫ్ కూడా అంటే బాగా పెద్దగా లేదు, బాగా చిన్నగా లేదు. ఇంక ఇది ఫిక్స్ చేయడానికి మనకు చాలా నట్లు బోల్ట్లు లాంటివి చాలా ఇచ్చేసిండ్రు. బట్ ఏంటంటే ప్రతిదీ కూడా గోల్డ్ కలర్లోనే ఇచ్చిండ్రండి. దానివల్ల స్క్రూలు అవి ఇవి కూడా బయటికి కనిపిస్తూ లేకుండా చక్కగా నీట్ ఫినిషింగ్ వచ్చేసింది. ఇందాక చెప్పినట్టు ఇక్కడ ఓన్ హౌస్కైనా రెంట్ హౌస్కైనా అపార్ట్మెంట్కైనా దేనికైనా పూజ గది అంటూ సపరేట్గా ఏం ఉండదు, అస్సలు ఉండదు. కానీ ఈ మధ్య ఏంటంటే మన వాళ్ళు చాలామంది అంటే మన ఇండియన్స్ ఆల్రెడీ బిల్డర్ దగ్గర మనం తీసుకున్న వాటికి ఏముండదు. కానీ కొంతమంది ల్యాండ్ తీసుకొని ఓన్ బిల్డర్తో కట్టించుకుంటున్నారు కదా, వాళ్ళు మాత్రం మంచిగా పూజ గది పెట్టించుకుంటున్నారండి. ఇద్దరు ముగ్గురు మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను హౌస్ వార్మింగ్స్కి. సో వాళ్ళు ఏంటంటే ఓన్గా కట్టించుకున్నారన్నమాట. మంచిగా ఉంది పూజ మందిర్, లైక్ మనం ఇండియాలో కదా మనకు పూజ గది ఎట్లుంటుందో అట్లుంది.
అమ్మయ్య, మొత్తానికి కుస్తీలు పడి సెట్ చేసేసినామండి. తిప్పేద్దామా తిప్పేద్దామా, ఇంతసేపు మనం రివర్స్లో ఫిక్స్ చేస్తూ వచ్చేసినాం అన్నమాట. సో తిప్పిన తర్వాత ఇదండి, అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? లేదు లేదు, సగం పని అయింది అంతే. ఇంకా దీనికి షెల్ఫ్ పెట్టాలి, డోర్లు పెట్టాలి, అమ్మో చాలా పని ఉంది. మధ్యలో మనకు ఒక్క షెల్ఫ్ వస్తుందండి. ఇది ఇంకా ఎంత హైట్లో పెట్టాలని నాకు మా ఆయనకు తర్జన భర్జన నడుస్తుంది. నేనేమంటున్నా అంటే స్టోరేజ్కి ఈయన మరీ కింద పెడతా అన్నాడు. కింద పెడితే చెయ్యి లోపల దాకా వెళ్ళాలి కదా, పసుపు కుంకుమ గంధం అగరొత్తులు అట్లా ఏదో ఒకటి పెట్టుకుంటాం కదా కింద, మరి చెయ్యి లోపల దాకా వెళ్ళకపోతే ఎట్లా అని నేను సో కొంచెం పైకే పెట్టు అంటున్నాను. పైన దేవుళ్ళను ఒక్క వరుస కాకుండా రెండు వరుసలు పెట్టుకోవాలని అనుకుంటున్నాము. సో బాగా పైకి పెడితే దేవుళ్ళు పట్టరని ఆయన అంటున్నాడు. మనం ఊకోంగా మన మాటే నెగ్గాలి. ఆయన చెప్పిన చోట కాకుండా నేను చెప్పిన చోటే షెల్ఫ్ పెట్టిచ్చేసా. నెక్స్ట్ ఇంకా డోర్స్ అండి. డోర్స్ డిజైన్ చూసారా, బాగుంది కదా. ఇంకా డోర్స్ పెట్టేసామంటే ఇంకా మొత్తం రెడీ అయిపోయినట్టే, మన పూజ షెల్ఫ్ రెడీ అయిపోయినట్టే. దేవుణ్ణి పెట్టుకోవడానికి కప్బోర్డ్ అయితే రెడీ అయిపోయింది. కానీ ఇంకా కొంచెం లిటిల్ లిటిల్ థింగ్స్ మిగిలిపోయినాయండి. అదేంటంటే లైనర్స్ తెచ్చాను, షెల్ఫ్స్కి లైనర్స్ వేద్దామని. బుడ్డి చూడండి దేవుణ్ణి పెట్టాల్సిన షెల్ఫ్లో ఏం పెట్టిందో. ఇవి టిక్ టిక్ అనిపిస్తూ ఆడుతూ ఉండింది. ఇంకా కొన్ని ఉన్నాయి అందుకని చెప్పేసి దాచుకుందన్నమాట. ఇంకా అయ్యా బాబోయ్, దేవుని షెల్ఫ్కి లైనర్స్ వేయకపోతే ఎలా అండి? పసుపు కుంకుమ అవన్నీ కింద పడ్డాయనుకో, పసుపు అస్సలు ఎంత తుడిచినా కూడా పోదు కదా, అందుకని చెప్పేసి బందోబస్తుగా లైనర్స్ వేస్తున్నాను. ఈ లైనర్స్ వేస్తే ఏంటంటే వీటిపైన ఏదన్నా పడ్డా కూడా మళ్ళీ కొన్ని రోజులకి ఇవి పీకి పడేసి కొత్త లైనర్స్ వేసేసుకోవచ్చు. ఏమంటారు? నాన్ సింక్ మొగుడు పెళ్ళాలమండి మేము. నేను ఒకటంట ఆయన ఒకటంటాడు, అస్సలు పడనే పడది. నేనేమో మంచిగా పూల పూల లైనర్స్ కొనుక్కొచ్చుకున్నా దేవుని షెల్ఫ్కి వేద్దామని. ఆయన పొయ్యి మళ్ళా తెల్ల లైనర్స్ కొన్నాడు. పూలు పూల ఎట్లుంటాయి దేవుని దగ్గర, మంచిగా ప్లెయిన్గా వైట్గా ఉన్నాయి వేయమని చెప్తే ఇంకా తప్పదుగా వైట్యే వేస్తున్నాను. ఇవి కట్ చేయడం పెద్ద ఇబ్బంది ఏం కాదండి, ఎందుకంటే దీనికి వెనుక లైన్స్ ఉంటాయి. ఒక లైన్ దగ్గర టిక్ మార్క్ పెట్టుకొని దాన్ని ఫాలో అవుతూ కట్ చేసుకోవడమే. బట్ స్టిక్ చేయడం మాత్రం పెద్ద ఛాలెంజ్ అండి, ఎందుకంటే మధ్యలో ఎక్కడ బబుల్ రాగొద్దు, బబుల్ వస్తే చండాలంగా కనిపిస్తుంది చూడ్డానికి. సో ఐదు నిమిషాలు కాకపోతే పది నిమిషాలు పట్టినా మంచిదే, కానీ ఎలాంటి బుడగలు రాకుండా నీట్గా వేసేసుకోవాలి. నీట్గా వేసుకుంటే మాత్రం చూడ్డానికి భలే ముద్దుగా చక్కగా కనిపిస్తుంది. పైన కింద రెండు షెల్ఫ్లకు వేసేసానండి. కాకపోతే నేను పైన కూడా వేయాలనుకుంటున్నాను. అంటే అప్పుడప్పుడు మనమేం దీపము పెద్దగా ఏం పెట్టము, అయినా సరే మేబీ కొంచెం కొంచెం పొగ పట్టినా పట్టొచ్చు కదండి, ఎందుకైనా మంచిదని చెప్పి పైన కూడా నేను లైనర్ వేసేస్తున్నా. ఏం కావాలి? మా ఆయన చెప్పిండని వైట్ తెసినా అని నాకు అస్సలు మనసున పట్టలే, మళ్ళీ పైన పూల పూల తెస్తున్నా. అట్లుంటుంది మరి ఆడోళ్ళతో పెట్టుకుంటే. ఇప్పుడైతే మనకి ఇంకా హ్యాపీగా దేవుని షెల్ఫ్ రెడీ అయిపోయిందండి. ఇంకా దేవుణ్ణి అలా బయట పెట్టకుండా చక్కగా దేవుని షెల్ఫ్లో పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది, మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. కానీ ఇక్కడే నాకు తిట్లు పడ్డాయండి. అదేంటంటే షెల్ఫ్ పెట్టేటప్పుడు ఆయన చెప్పిండు కదా, నువ్వు రెండు ఫోటోలు పట్టాలనుకుంటే కొంచెం కిందికి పెట్టాలి షెల్ఫ్ అని చెప్పేసి. నేను పడనీయలేదు. ఆ చేయి లోపల దాకా వెళ్ళాలి, పసుపు కుంకుమ పెట్టుకుంటే నాకు ఇబ్బంది అవుతుంది అది ఇది అని చెప్పేసి కొంచెం పైకి పెట్టించాను. ఒక్క వరుస అయితే దేవుళ్ళు పడుతున్నారు, కానీ పైన కూడా ఇంకొక ఫోటో పెట్టాలంటే పట్టట్లేదు. ఇక తిట్టి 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 మళ్ళీ మొత్తం ఇప్పేసి మళ్ళీ షెల్ఫ్ ఫిక్స్ చేస్తున్నాడు. Are you ready to see my దేవుని షెల్ఫ్? నేను దేవుళ్ళని ఎలా పెట్టుకున్నానో చూస్తారా? రండి చూదురు. కానీ ప్రథమ దేవుడు వినాయకుడిని మధ్యలో కూర్చోబెట్టాను. అటు ఇటు అయితే శివపార్వతులను బ్రహ్మంగారిని పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారిని కూడా పెట్టానండి. అండ్ ఇటు వచ్చేసి సత్యనారాయణ స్వామి. పైన మనకు ఐదు దేవుళ్ళది ఒక ఫోటో ఉండే అండి. ఆ పై ఫోటోనే ఇందాక ఎంత ట్రై చేసినా పట్టలేదు, అది పట్టనందుకే షెల్ఫ్ కొంచెం కిందకి జరిపేసేసరికి పట్టేసింది. కింద వచ్చేసి స్టోరేజ్, అదేవిధంగా నా దగ్గర రామాయణం భగవద్గీత బుక్స్ ఉన్నాయండి, అవి కూడా కింద సైడ్కి పెట్టేశాను. ఇంకా ఈ పువ్వులు అయితే మన తోటలో పూలండి. <laughs> ఇంటి ముందు రోజ్ ఫ్లవర్స్ పెట్టాం కదా, అవి మంచిగా పూస్తున్నాయి నిజంగా. ఒక రోజ్ ఫ్లవర్ అయితే ఇందాక చూశారు కదా, అదైతే రియల్ ఫ్లవర్ లాగానే ఉండదు, ప్లాస్టిక్ రోజ్ ఫ్లవర్లా ఉంటుంది.
దేవుళ్ళందరికీ చక్కగా గులాబీలు పెట్టేశాము. ఇదొకటి చూపిస్తానండి. ఇదేంటంటే ఇందాక చెప్పాను కదండి, దేవుని షెల్ఫ్ ఇక్కడే తీసుకున్నాము కనుక అది మన ఇండియన్ స్టైల్లో లేదు. దాని దీన్ని కంప్లీట్గా మన ఇండియన్ లుక్ తీసుకురావాలని, అంటే ఇండియాలో కదా మనకు గంటలు అవన్నీ ఉంటాయి కదా, అట్లా చేస్తా అని విడిగా ఈయన వుడ్ కూడా తీసుకొని వచ్చాడు. ఫస్ట్ అయితే పైన మండపం చేస్తాడంట, త్రీ స్టెప్స్ మండపము. అది చేశాక ఈ డోర్స్కి కూడా హోల్డ్ చేసి మధ్యలో అటొకటి ఇటొకటి బెల్ పెడతా అన్నాడు. కానీ ఏంటంటే ఇంకా బాగాలేదు కదా, స్టార్ట్ పెట్టేశాడు ఆల్రెడీ, స్టార్ట్ పెట్టేసిండు కానీ ఇంకా బాగాలేదు కదా వద్దని చెప్పేసిన ప్రస్తుతానికి ఆపేశాడు. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉందండి. ఇన్ని రోజుల్ని ఇంట్లో అవోటి ఇవోటి ఎన్నో చేంజెస్ చేస్తున్నాము, దేవుణ్ణి మాత్రం అలాగే అలా ఓపెన్గా పెట్టేశామని చాలా బాధ అనిపించేది. కానీ అప్పటికి చూస్తూనే ఉన్నామండి, ఎటు బయటికి పోయినా కూడా ఇది దేవునికి బాగుంటుందా, ఇది దేవునికి బాగుంటుందా అని చెప్పేసి. కానీ ఇంకా ఫైనల్గా ఇది గోల్డ్ కలర్ ఉండడం వల్లనో లేకపోతే ఈ డోర్స్ వల్లనో ఇది నాకు ఇక ఇండియన్ స్టైల్ అనిపించేసి నచ్చేసి పెట్టేసుకున్నాం అన్నమాట. ఇంతసేపు దేవుని షెల్ఫ్నే చూసాం కదా, మరి దాన్ని ఎక్కడ సెట్ చేశాను అని ఒకసారి చూద్దురుగానండి. నేనైతే దేవుని షెల్ఫ్ స్టడీ రూమ్లో పెట్టేసుకున్నామండి. డోరు నిండా ఎట్లా గీసిందో చూడండి బుడ్డిది. ఇది వచ్చేసి స్టడీ రూమ్ కనుక ఓపెన్ చేయంగానే ఇదంతా మా ఆయన సెటప్ అన్నమాట. రెండు కంప్యూటర్లు, రెండు చైర్లు. <laughs> ఇది ఆయన చైరు, ఇది నా చైరు. మధ్య మధ్యలో వచ్చి ఆయనను డిస్టర్బ్ చేయాలి, లేకపోతే నాకు మనసున పట్టది. ఇది బుడ్డి దాందన్నమాట. బుడ్డిది దాని రూమ్లో ఆడుకోదు, ఇంకా స్కూల్ నుంచి రాగానే కథం వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి ఆట స్టార్ట్ చేస్తుందని దానికి కొన్ని టాయ్స్ ఇక్కడ పెట్టి పెట్టాను. సో ఇటు సైడ్ వచ్చేసి ఇంకా దేవుని షెల్ఫ్ పెట్టేసుకున్నామండి. ఇదేంటంటే మీకు చూడ్డానికి కొంచెం వీడియోలో ఎందుకో చిన్నగా కనిపిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది, కానీ పెద్ద సైజే ఉందండి. స్టడీ రూమ్లో మనకేంటంటే ఇటు పక్కకు ఒక షెల్ఫ్ కూడా వస్తుందండి. అంటే మేబీ స్టడీ రూమ్గా డిజైన్ చేసినందుకు ఏమో కిడ్స్కి అన్నట్టుగా ఎందుకో కానీ ఒక షెల్ఫ్ ఇచ్చేశారు. అంటే పెద్దగానే ఉంటుంది, చాలా ర్యాక్స్ ఉంటాయి. దీన్ని అయితే ఇంకా నేను దేవుని సామాన్లు అన్నీ పెట్టడానికి వాడేసుకుంటున్నా, డెకరేషన్ ఐటమ్స్ అట్లాంటివన్నీ ఇందులో పెట్టేసుకుంటున్నా. ఇటు పక్కకైతే మా రోబో, చిట్టి రోబో. నెక్స్ట్ ఇక్కడ ఒక సోఫా ఎందుకు వేసామంటే బుడ్డిది ఇక్కడే ఎక్కువ పడుకుంటుంది, అంటే డే టైంలో పడుకుంటే వాళ్ళ నాన్న ఉన్న చోటే పడుకుంటుంది కనుక ఇక్కడే ఎక్కువ పడుకుంటుందని దానికోసం పెట్టాం. బుడ్డిది స్కూల్ నుంచి వచ్చి ఎంత రచ్చ చేస్తుందో చూస్తున్నారా అండి. వాళ్ళ నాన్నకు బాగాలేదు పాపము, కొంచెం విసిగించకే అంటే ఇంకెక్కువ విసిగిస్తుంది. అదేదో కుక్క పిల్ల కదా బయటికి పోయి వచ్చి నాకినట్టే ఊకే వాళ్ళ నాన్నని నాకి నాకి పెడుతుంది. <laughs> ఇంకేం చెప్తుంది అనుకున్నా, mommy I'm missing my daddy in the school అంట. అవ్వక్కర్లేదు, అవ్వనే తిండి పెడుతుంది, అవ్వ పడుకోబెడుతుంది, అయినా అవ్వక్కర్లేదు.
S D J.
ఇదే అండి మా ఇంటి చిట్టి పూజా గది. మొత్తానికి ఇల్లు కట్టిన రెండేండ్లకు పూజా గదిని సెట్ చేసుకున్నాను అన్నమాట. I hope you enjoy this video. Please అండి, ఇన్స్టాలో ఫాలో చేయండి. చాలా రీల్స్ చేస్తున్నా, ఎంకరేజ్ చేయండి ఫాలో చేసి. Bye bye.